ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం గురుభ్యో నమః. రుద్రా టీవీకి స్వాగతం. 2025వ సంవత్సరంలో కన్యారాశి వారికి రాశిఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సర ప్రారంభంలో కాస్త బలహీనంగా ఉండొచ్చు. ఎందుకంటే రాహుకేతువుల ప్రభావం ఈ సంవత్సరం మీ మొదటి ఇంటిపై ఉంటుంది. దీనివల్ల సంవత్సర ప్రారంభం నుండి మే నెల వరకు కూడా ఆరోగ్యానికి ప్రతికూలంగా ఉంటుంది. మే నెల తర్వాత నుంచి ఈ ప్రభావం తగ్గి మీ ఆరోగ్యం కాస్త మెరుగుపడుతుంది. ఆ సమయంలో శని మీ ఏడవ ఇంట్లో ఉండి మొదటి ఇంటిని చూస్తూ ఉంటాడు. దీనివల్ల మీ ఆరోగ్యం పూర్తిగా బావుంటుందనైతే చెప్పలేం గాని గతంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలైతే తగ్గుతాయి. కొత్త సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే మంచి ఆహారపు అలవాటుని కొనసాగించడం, దానితో పాటుగా యోగా వంటివి చేయటం అనేది ఎంతో ముఖ్యం. ఏ రకమైనటువంటి సమస్య ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా నడుము క్రింది భాగంలో సమస్యలు రాకుండా తగినంత వైద్య సంరక్షణ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మరి విద్యపరంగా చూసుకున్నట్లయితే కన్యారాశి వారి జాతకం ప్రకారం 2025వ సంవత్సరం అనుకూలమైన సంవత్సరం. పెద్ద పెద్ద అంతరాయాలు ఏర్పడే అవకాశమైతే లేదు. విద్యారంగంలో మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్నే పొందుతారు. ఈ సంవత్సర ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు కూడా బృహస్పతి సంచారం వల్ల ఉన్నత విద్యను అభ్యసించేవారు మంచి ఫలితాలనే పొందుతారు. మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి మీ ఉద్యోగ స్థానానికి బదిలీ అవుతుంది. వృత్తి విద్యా కార్యక్రమాలలో చేరినటువంటి విద్యార్థులు ఈ సమయంలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలని సాధిస్తారు. ఉన్నత చదువు కోసం దూర ప్రాంతాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైన కాలం. అయితే ఇతర చదువులు చదువుకునే విద్యార్థులు మాత్రం కాస్త కష్టపడాల్సొస్తుంది. ఈ సంవత్సరమంతా విద్యకు లాభదాయకంగా ఉన్నప్పటికీ కూడా మే నెల మధ్యకాలం తరువాత మీరు చేసే కృషిలో కాస్త వేగాన్ని పెంచుకోవాల్సుంటుంది. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలొస్తాయి. మరి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి ఈ సంవత్సరం వ్యాపారపరంగా సగటు ఫలితాలే ఉంటాయి. ఈ సంవత్సరం పదవ ఇంట్లో ఎటువంటి ప్రతికూల ప్రభావాలు లేనప్పటికీ కూడా మే నెల మధ్యకాలం తరువాత బృహస్పతి యొక్క సంచారం పదవ ఇంట్లో ఉంటుంది. అయితే పదవ ఇంట్లో బృహస్పతి సంచారం అనేది అంత అనుకూలంగా ఉండదు. అయితే మీరు ఎంతో ఓపికతో గత అనుభవాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే సానుకూల ఫలితాలను పొందవచ్చు. మార్చి నెల తరువాత శని ఏడవ ఇంట్లో సంచరిస్తాడు. దీని ఫలితంగా వ్యాపారం కాస్త మందగించే అవకాశాలుంటాయి. అదృష్టవశాత్తు రాహుకేతువుల ప్రభావం ఏడవ ఇంటి నుండి ముగుస్తుంది. ఏదేమైనప్పటికీ ఇటువంటి పరిస్థితుల్లో వ్యాపారం కాస్త మందగించొచ్చు. మీ అనుభవం, వ్యూహం, అలాగే పెద్దల సలహాల ద్వారా పనిచేస్తే వ్యాపారం క్రమంగా వృద్ధి చెందుతుంది.
మరి కెరీర్ పరంగా చూస్తే కన్యారాశి వారికి కెరీర్ పరంగా కూడా ఈ సంవత్సరం సగటు ఫలితాలుంటాయి. క్రమానుగతంగా కొన్ని ఆటంకాలు వస్తాయి. అయితే ఇక్కడ పురోగతి కూడా సాధ్యమే. ఈ సంవత్సర ప్రారంభం నుండి మార్చి నెల వరకు శనిగ్రహ సంచారం వల్ల మీ ఉద్యోగం బలపడుతుంది. మీరు ఎక్కువగా పని చేయాల్సొస్తుంది. మీ పై అధికారులు కూడా మీ పని వల్ల సంతృప్తి చెందుతారు. అయితే మీరు వృత్తిని మార్చుకోవాలని ఎంచుకుంటే గనక ఈ సంవత్సరం మీకు లాభదాయకంగానే ఉంటుంది. మార్చి నెల నుండి మే వరకు కూడా మీ ఆరవ ఇంట్లో ఎటువంటి ప్రతికూల ప్రభావం కనిపించట్లేదు. ఈ సమయంలో మీరు కాస్త పనిలో తేలిగ్గా ఉంటారు. రాహువు యొక్క సంచారం వల్ల మే నెలలో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఇక్కడ సానుకూలమైనటువంటి విషయం ఏమిటంటే అంతరాయాలు, సమస్యలు ఏర్పడినప్పటికీ కూడా ఈ విషయాలన్నీ కూడా తరువాతి సమయంలో సాధారణ స్థితికి వస్తాయి. ఆర్థిక విషయం చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక పరంగా మంచి సంవత్సరం అనే చెప్పాలి. మీ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఇంకా మీరు డబ్బు సంపాదించడం కొనసాగిస్తారు. ఈ సంవత్సరంలో ఏ గ్రహం కూడా మీ డబ్బు లేదా సంపాదన పైన ఎటువంటి చెడు ప్రభావాన్ని కూడా చూపించట్లేదు. మీరు మీ వ్యాపారంలో గాని ఉద్యోగంలో గాని ఎంత బాగా పనిచేస్తున్నారో దాని ఆధారంగా మీరు ఎక్కువ మొత్తంలో డబ్బుని కూడబెట్టుకోగలుగుతారు. అదేవిధంగా ఆర్థికమైనటువంటి ప్రయోజనాలు కూడా ఈ సంవత్సరం మీరు పొందే అవకాశం ఉంది. ఎందుకంటే సంపదని సూచించే బృహస్పతి ఈ సంవత్సరం ప్రారంభం నుండి కూడా మే నెల మధ్య వరకు అనుకూలమైన అంశంలో ఉన్నాడు. దీనివల్ల మీరు ఆర్థికంగా పొదుపు చేయటంలో సహాయాన్ని పొందుతారు. మీ ఆదాయాన్ని బట్టి మీకు తగినంత పొదుపు ఉంటుందని ఇది సూచిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం కన్యారాశి ఫలాల ప్రకారం శుక్రుని సంచారం సాధారణంగా మీ సంపదని కాపాడుకోవడంలో మీకు సహాయం చేస్తూ ఉంటుంది. మొత్తంగా ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఆర్థిక పరంగా సానుకూల ఫలితాలనే తీసుకొస్తుందని మనం సూచించొచ్చు. ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి ఈ 2025వ సంవత్సరం ప్రేమ జీవితం పరంగా మిశ్రమ ఫలితాలనిస్తుంది. సంవత్సర ప్రారంభం నుండి మార్చి నెల వరకు కూడా పంచమ స్థానాధిపతి అయిన శని ఆరవ ఇంట్లో ఉంటాడు. మంచి అర్థవంతమైన ప్రేమకి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. మార్చి నెల తరువాత శని ఏడవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది ప్రేమించి వివాహం చేసుకోవాలనుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రేమ పేరు చెప్పి టైంపాస్ చేయాలనుకునే వ్యక్తులకు మాత్రం ఈ శని యొక్క సంచారం అంత మంచిగా ఉండదు. మే నెల మధ్యకాలంలో శృంగార సంబంధాలకు బృహస్పతి సంచారం మంచిగా ఉంటుంది. ఈ సంవత్సరంలో శుక్రుని యొక్క సంచారం సాధారణంగా మీకు ప్రయోజనాన్నే చేకూరుస్తుంది. అయితే మీరు కొన్ని కష్ట పరిస్థితుల్లో ప్రేమ జీవితాన్ని నెరవేర్చుకోగలుగుతారు.
ఇక వివాహ జీవితం గురించి మాట్లాడుకుంటే, వివాహ వయసు వచ్చిన కన్యారాశి వారికి, వివాహం చేసుకునే దశలో ఉన్న కన్యారాశి వారికి ఈ సంవత్సర ప్రారంభం కొంత అనుకూలంగా కనిపిస్తుంది. సప్తమాధిపతి అయిన బృహస్పతి అదృష్టగృహంలో ఉన్నాడు. మీరు చేసే మంచి పనుల కారణంగా మీకు యోగ్యమైన భక్తి కలిగినటువంటి జీవిత భాగస్వామిని కనుగొనడానికి అధిక సంభావ్యత ఉంది. మే నెలాఖరు తర్వాత పెళ్లికి పెద్దగా అవకాశాలైతే రావు. మే నెల మధ్యలోనే వివాహ చర్చలు ప్రారంభించే ప్రయత్నం చేయండి. వైవాహిక జీవిత విషయంలో వీరు మిశ్రమ ఫలితాలను పొందుతారు. సప్తమంలో ఉన్న రాహుకేతువుల ప్రభావం మే నెల నుండి వ్యక్తుల మధ్య అపోహలను తొలగిస్తూ ఉంటే, మార్చి నెల నుండి సప్తమంలో శని ఉండడం వల్ల కొన్ని పరీక్షలు కూడా ఉంటాయి. ఈ సంవత్సరం సంభాషణాపరమైన బలహీనత అదృశ్యమవుతుంది. కానీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యానికి ప్రతికూల పరిణామాలుంటాయి. పాత సమస్యలన్నీ కూడా పరిష్కరించబడినప్పటికీ కూడా కొత్త సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఇలాంటి సందర్భంలో ఎటువంటి కొత్త సమస్యలు కూడా తలెత్తకుండా ఉండటానికి ప్రయత్నం చేయటం అత్యవసరం. మరి కుటుంబ జీవితం చూస్తే ఈ సంవత్సరం కన్యారాశి వారికి కుటుంబ విషయాలకు సంబంధించి ముఖ్యమైన సమస్యలు తలెత్తే అవకాశం లేదు. చాలా వరకు రెండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు మంచి స్థితిలో ఉంటాడు. దీనివల్ల కుటుంబ జీవితంలో మంచితనం నిలిచి ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ కూడా వారి మధ్య ఉన్నటువంటి విషయాలు శాంతియుతంగా ఉంచడానికి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఏ సమస్య అయినా తలెత్తినా కూడా ఉద్దేశపూర్వకంగా దాన్ని తీవ్రతరం చేసే ప్రయత్నం చేయొద్దు. వ్యవహారాల పరంగా ఈ సంవత్సరం విరుద్ధమైన ఫలితాలు చూసే అవకాశం ఉంది. ఎందుకంటే మార్చి నుండి శని ప్రభావం ప్రారంభమవుతుంది. ఇది సంవత్సరాంతంలో కొన్ని సమస్యలు తెచ్చే అవకాశం ఉంటుంది. మే నెల మధ్యకాలం తర్వాత గృహ జీవితానికి సంబంధించి కొన్ని సమస్యలుండొచ్చు. ఈ సమస్యలు మీ నిర్లక్ష్యం కారణంగా ఉండొచ్చు. కాబట్టి ఇంటికి సంబంధించిన అన్ని పనులు కూడా సమయానికి చేయటం అనేది చాలా ముఖ్యం. డబ్బుని ఆదా చేసే ప్రయత్నంలో ఇంటికి సంబంధించి ఏం కొనాలన్నా సరే మీరు షార్ట్ కట్లయితే ఉపయోగించకండి. అనవసరమైనటువంటి ఖర్చులేవైనా ఉంటే వాటిని పరిమితం చేయడం ద్వారా మీరు ఆదా చేయండి. ఇలా చేయటం వల్ల మీరు కుటుంబ జీవితంలో శాంతిని కాపాడుకోగలుగుతారు. ఆస్తి ఇంకా వాహనాల విషయానికొస్తే కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆస్తి భవనపరంగా మెరుగ్గా ఉంటుంది. నాల్గవ ఇంట బృహస్పతి యొక్క ప్రభావం కారణంగా మే మధ్యలో ఆస్తి ఇంకా భవనానికి సంబంధించి అదృష్టాన్ని తెస్తాడు. మే నెల మధ్యలో ఏదైనా భూమి లేకపోతే ప్లాట్లు కొనుగోలు చేయటం అనేది మంచిది. కొనుగోలు విషయంలో మే నెల మధ్య వరకు కూడా వేచి ఉండడం అనేది ఉత్తమంగా పరిగణించబడుతుంది. మరి వాహన విషయానికొస్తే వాహన సమస్యల దృష్ట్యా సంవత్సర ప్రారంభం నుండి మార్చి నెల వరకు చొరవ తీసుకోవడం అనేది ఉత్తమం. అయితే మే నెల మధ్యకాలం తర్వాత మాత్రం వాహనాలకు సంబంధించిన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. నిపుణుల యొక్క సలహా తీసుకున్న తరువాత మాత్రమే ముందుకు సాగడం అనేది మంచిది. కన్యారాశి వారికి పరిహారాలు.
ఒక నల్ల ఆవును రోజూ సేవించండి. అదేవిధంగా ప్రతిరోజు గణపతిని పూజించండి. మీ నుదిటిపై ఎప్పుడూ కూడా కుంకుమను ధరించండి. మరి మిగిలిన రాసుల యొక్క ఫలితాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.